హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ఇంట్లో నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముత్యాలమ్మ గుడికి వెళ్తున్నాను అనమాట. అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తాను.
దర్శనం బాగా జరిగిందమ్మా?
జరిగిందమ్మా. ఎలా జరిగిందో చెప్తానే ఎవరైనా నేను.
ఉమ్,
అసలు ఎంతమంది జనం అనుకున్నావు, ఫుల్ జనం, అసలు ఖాళీ లేరు.
ఉమ్.
అసలు పెద్ద లైను, ఆ లైన్లో నిలబడితే అసలు నేను ఇప్పుడు వెళ్ళను. ఏమ సాయంత్రం నాలుగింటికో వద్దును. అక్కడ సునీత ఆంటీ వాళ్ళు మన పైన అక్కడ రెంటుకున్నప్పుడు మా సునీత ఆంటీ వాళ్ళ ఆయన ఉన్నారనమాట.
ఆ, ఆ.
లైన్లో లోపలికి పంపుతున్నారు అందరినీ.
ఉమ్.
బోనాలు ఎత్తుకునే వాళ్ళు అందరినీ లోపలికి పంపుతున్నారు.
Okay.
Separate line.
Separate line అది ఇక్కడ తక్కువ మంది ఉన్నారనమాట. నన్ను చూసారు, వెళ్ళిపోతానండి నన్ను లోపలికి.
ఆ.
అందుకే లోపలికి వెళ్ళిపోయాను. చక్కగా కొబ్బరికాయ కొట్టుకుని ఇంకా మరీ లోపలికి వెళ్ళడానికి లేదు కదా దర్శనం. నేను ఇంకోసారి వెళ్తాను కదా, సరివిడి పని పట్టుకుని ఇంకోసారి వెళ్తాను, ఇప్పుడు కుదరదు. ఈ టైంలోనే పట్టుకెళ్ళే కొబ్బరికాయ కొట్టేసుకుని దర్శనం చేసుకొని అక్కడ అయ్యి వచ్చాను అనమాట.
ఉమ్. ఓకే.
ఇదిగో వచ్చేటప్పుడు
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్లు ఇంకా బొట్టు పెట్టుకోండి.
ఉమ్.
ఉందా.
జగదీష్ గారి కుటుంబం అమ్మవారికి నూట పదిహేను రూపాయలు సమర్పించుకున్నారు. మరి వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీనివాసరావు గారి కుటుంబం అమ్మవారికి నూట యాభై రూపాయలు సమర్పించుకున్నారు. మరి వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. శివ గారి కుటుంబం అమ్మవారికి నూట ఒక్క రూపాయలు సమర్పించుకున్నారు. మరి వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.